అందరికీ నమస్కారం. మాది కొరటూరు పంచాయతీ. మా పంచాయతీలో ఒక వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, తుమ్మల ప్రసాద్ గారని. నిన్న వచ్చి పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి నానా రభస చేసిపోయారు. ఏమరా అంటే ఆయన స్వలాభం కోసం పని చేయలేదని, మంచి మేడం అభివృద్ధి పనులు బాగా ముందుగా బాగా చేస్తూ ఉన్నది మాకు. ఆయన తలకాయలు తోలాడంట రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులోనూ తోలాడంట. ఆయన అడిగినట్టు సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆమె ఏదో లంచాలు తీసుకుంటుందని చెప్పి చాలా రాద్ధాంతం చేశాడు. ప్రశాంతంగా ఉంది ఊరు, గొడవలు పెట్టేదని చూస్తూ ఉండారు. ఇట్లాంటి పనులు మానుకోవాలా, ఏదైనా ఉంటే అడిగి పని చేయించుకోవాలి కానీ ఇట్లాంటి వ్యవహారాలు చేయకూడదు. ఇవి చాలా దూరాలు పోతాయి. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని సౌమ్యంగా పని చేయించుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఆరో వార్డు నెంబర్గా ఉన్నాను కొట్టూరు గ్రామస్తుల్లో. కానీ మాదేంటంటే ఇక్కడ సచివాలయం కాడ ఒక విన్నపం పెట్టుకోవాలని సెక్రటరీ మేడం కోరడం జరిగింది. ఎందుకంటే మా సచివ మా సచివాలయానికి గేట్లు వేసి తాళాలు వేసి దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. అది కులాల్లో మతాల్లో అన్ని గొడవలు పెట్టాలని చాలా విధంగా మాట్లాడుతున్నారు. దీని గురించి మేము గట్టిగా మాట్లాడాలని మేము కమిటీ మేడానికి అర్జీ పెట్టడం జరిగింది. దీన్ని చాలా దూరంగా తీసుకోబోతామనిగా చెప్తాం, తెలియపరుస్తున్నాం మేము. దీన్ని గురించి ఎక్కువ విషయం చేయడం వల్ల మా మా వాలంటీర్లలో మా వాళ్ళని గొడవలు పెట్టి పెద్ద విషయం చేస్తున్నారు. దీన్ని దీన్ని చాలా దిగాలుగా ఆపాలని మేము అందరూ కోరుకుంటున్నాం.